ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు, శుభములు. కొద్దిసేపు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం రండి. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 12వ వచనం. తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడుగబడని తరము కలదు. ఇక్కడ ఒక తరము గురించి దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ఇక్కడ ఒక ప్రజల గురించి దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. వీరు ఎట్టువారంటే తమ దృష్టికి తాము శుద్ధులు, తమ దృష్టికి తాము చాలా మంచివారు, తమ దృష్టికి చాలా యోగ్యులు అని వారు అనుకుంటూ ఉంటారు. కానీ వాక్యం సెలవిస్తుంది, అలా అనుకునేవారు తమ మాలిన్యము నుండి, తమ అపవిత్రత నుంచి, తమ పాపము నుంచి కడగబడకుండా ఉంటారు, శుద్ధి చేయబడకుండా ఉంటారు. ఈరోజు అటువంటి ప్రజలు చాలామంది సమాజంలో జీవిస్తూ ఉన్నారు. మేము దేవుణ్ణి ఎరిగిన వారమే, దేవుని మందిరమునకు పోవుచున్న వారమే, బాప్తిస్మము తీసుకున్న వారమే, ఆయన శరీరమును భుజించి ఆయన రక్తమును పానము చేయుచున్న వారమే కదా, మేము శుద్ధులమే అని అనుకుంటూ ఉంటారు. కానీ వారి మాలిన్యము, వారి అపవిత్రత, వారి మురికి నుంచి శుద్ధి పొందని స్థితిని వారు కలిగి ఉంటారు. యేసుక్రీస్తు వారు ఈ లోకములకు దిగివచ్చి సిలువలో తన ప్రాణము పెట్టి మన విషయంలో ఆయన చేసినటువంటి గొప్ప పని ఏమిటంటే శుద్ధీకరణము. ఆయన పాపముల విషయంలో శుద్ధీకరణము చేసి తన రక్తమును చిందించి తన ప్రాణము పెట్టి మనలను శుద్ధులుగా చేశాడు. ఎవరు చేయలేని పనిని, ఏ గొప్పవారు చేయలేకపోయిన పనిని ఆయన మాత్రమే చేశాడు. మరి ఈరోజు ఆయన రక్తము చేత వారు కడగబడకుండా, ఆయన రక్తము చేత వారు పవిత్రపరచబడకుండా, ఇంకనూ పాపములోనే జీవిస్తూ, ఇంకనూ లోకమునే ప్రేమిస్తూ, ఆయన కంటే అత్యధికముగా వారికి నచ్చిన వాటిని ప్రేమిస్తూ ఆరాధిస్తూ ఈ లోకములో వారు పరిశుద్ధులుగా కాకుండా అపరిశుద్ధులుగా బ్రతుకుచున్నారు. కానీ వారు అనుకుంటారు మేము పరిశుద్ధులమే, మేము శుద్ధులమే అని అనుకుంటూ ఉంటారు. ఒకవేళ అలా అనుకుంటున్నటువంటి వారిలో నీవేమైనా ఉన్నావా? దేవుని యొక్క వాక్యం యొక్క వెలుగులో పరిశోధన చేసుకుందాం. ప్రభువా, నీ రక్తము చేత మమ్మలను శుద్ధి చేశావు, ఆ శుద్ధి నా విషయంలో జరిగిందా? ఆ శుద్ధిని నేను పొందగలిగానా అని ఈరోజు ఆయన వాక్యం యొక్క వెలుగులో పరిశోధన చేసుకుందాం. యెషయా గ్రంథము 5వ అధ్యాయంలో ఆయన ఇంకో మాట అంటున్నాడు, చూపిద్దారండి. యెషయా గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనం. తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులనియు తలంచుకుని వారికి శ్రమ.
వీరు అనుకుంటూ ఉంటారు అలాగా. దేవుని వాక్యం యొక్క వెలుగులో మేము ఏమై ఉన్నాము అని తెలుసుకోరు. దేవుని యొక్క వాక్యం ఎదుట ఎట్టివారో వారు గ్రహించటానికి ఇష్టపడరు. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంట, తమ దృష్టికి తాము జ్ఞానులం, తమ దృష్టికి తాము శుద్ధులము, తమ దృష్టికి తాము మంచివారు అని అనుకుంటూ ఉంటారు. తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులు, వారే ఎన్నిక చేస్తారు, వారే తమ విషయంలో తీర్పు తీర్చేసుకుంటారు. మేము బుద్ధిమంతులము, మేము చాలా గొప్పవారిమి అని అనుకుంటూ తలంచుకునే వారికి శ్రమ అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు అటువంటి ఆలోచనలు మనలో ఉంటే వాక్యం యొక్క వెలుగులో విడిచిపెట్టేద్దాం, వాక్యం యొక్క వెలుగులో వాటిని సరి చేసుకుందాం. ఈరోజు మీ ఆలోచనలు, ఈరోజు మీ తలంపులు మీ జీవితము విషయంలో, ముఖ్యముగా మీ బ్రతుకు విషయంలో ఎలాగుంటున్నాయి? దేవుని యొక్క వాక్యముల కంటే మనమేమి అతీతులము కాదు. దేవుని యొక్క వాక్యము కంటే మనమేమి గొప్పవారిమి కాదు. ఆ వాక్యం ఎదుట ఎప్పుడు కూడా మనల్ని మనము తగ్గించుకొని పరిశోధించుకొనవలసిన వారమై ఉన్నాము. మరొక మాట కూడా చూపిస్తానండి. యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనం. యిర్మీయా 4:14. ఓ యెరూషలేమా, నీవు రక్షింపబడినట్లు నీ హృదయములో నుండి చెడుతనమును కడిగివేసుకొనుము. ఓ యెరూషలేమా, ఓ సీయోను కుమారి, ఓ ఇశ్రాయేలీయులారా, మీరు రక్షించబడినట్లుగా, మీరు శుద్ధి చేయబడినట్లుగా మీ హృదయములో నుండి చెడుతనమును కడిగివేసుకోండి. హృదయంలో చెడుతనం ఉంది, హృదయంలో పాపం ఉంది, దాచబడిన పరిస్థితులు హృదయంలో ఉన్నాయి. వాటిని కడిగి వేసుకోమంటున్నాడు దేవుడు. ఎలాగా? ఆయన రక్తము చేత కడిగి వేసుకోవచ్చు. నీ హృదయమును నా హృదయమును శుద్ధి చేయగలిగినది ఆయన రక్తం మాత్రమే. ఆ రక్తమును మీరు మీ యొక్క హృదయమును శుద్ధి చేసుకోవటానికి ఎప్పుడైనా వాడారా? ఆ రక్తమును దేవుని చేత ప్రోక్షించుము ప్రభువా అని వేడుకున్నారా? హృదయమును శుద్ధి చేసుకొని ప్రజలు ఈరోజు బ్రతుకుతున్నారు. వారి దృష్టిలో వారు శుద్ధులే, కానీ వాక్యం సెలవిస్తుంది, ఓ యెరూషలేమా, ఎన్నాళ్ళు అలాగుంటావు? ఇంకేమంటున్నాడు? ఎన్నాళ్ళ వరకు నీ దుష్టాభిప్రాయములు నీకు కలిగి ఉంటాయి? ఎన్నాళ్ళు ఉంటాయి అలాగా? నీవు బ్రతికినంత కాలం అలాగే ఉంటాయా? నీవు జీవించినంత కాలం అలాగే ఉంటాయా? ఏమిటి నీ ఆలోచన? ఏ రోజైనా ఆలోచించావా? ఒక నిమిషము కూర్చొని దేవుని యొక్క సన్నిధిలో నీవు ఎట్లాగున్నావో పరిశోధించుకోగలిగావా? అంటున్నాడు, ఎన్నాళ్ళు, ఎన్ని సంవత్సరములు మందిరంలోకి వచ్చినా, ఎన్ని సంవత్సరములు వాక్యములు చదువుతున్నా, ఎన్ని సంవత్సరములు అనేక కూటములకు వెళుతున్నా, వారి దుష్టాభిప్రాయములు వారిలోనే ఉంటాయి.
మేము చాలా పరిశుద్ధులము, మేము చాలా మంచివారిమి, మేము చాలా గొప్పవారిమి అని వారు భ్రమపడుతూ ఉంటారు. ఆ భ్రమ నిన్ను నరకంలోకి తీసుకుని వెళ్ళకూడదు. ఆ ఆలోచన నిన్ను నరకంలోనికి నెట్టివేయకూడదు. ఆ ఆలోచన నుంచి బయటపడండి. ఆ తలంపుల నుంచి మీరు బయటపడండి. ఎన్నాళ్ల వరకు నీ దుష్టాభిప్రాయములు, చెడ్డాభిప్రాయములు, మన గురించి మనమే చెడ్డుగా ఆలోచించుకుంటూ, దురాలోచనలు చేస్తూ, విపరీతమైన ఆలోచనలు చేస్తూ మనల్ని మనమే మోసగించుకుంటున్నాం. నేను ఎప్పుడు అంటాను, మన భక్తి ఎప్పుడు కూడా మనల్ని మోసము చేయకూడదు. ఈరోజు మన భక్తి ఎలాగుండాలంటే, ఒకరోజు ఈ లోకమును విడిచేటప్పటికీ పరలోకమునకు చేర్చగలిగేటట్లుగా ఉండాలి. నీవు యోగ్యుడుగా, అర్హురాలుగా నిన్ను తయారు చేసే ఆ భక్తి నీవు పరలోకములోనికి అడుగు పెట్టేటట్టుగా ఉండాలి. దుష్టాభిప్రాయములు ఉంటున్నాయి ఈరోజు, మానివేద్దాం, వాటిని తీసివేద్దాం. కలిగి ఉండొద్దు ఆ దుష్టాలోచనలు, దుష్టాభిప్రాయాలు కలిగి ఉండొద్దు, విడిచిపెట్టేద్దాం. ఈరోజు ఆయన వాక్యం యొక్క వెలుగులో అపోస్తలుడైన పౌలు తీతుకు రాస్తూ ఒక పత్రికను ఇలాగన్నాడు. ఏమన్నాడంటే, రండి చూపిస్తాను. తీతుకు పత్రిక 1వ అధ్యాయము 16 వచనం. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకున్నటకు తను తానే మన కొరకు అప్పగించుకొనెను, అర్పించుకొనెను. ఈరోజు నిన్ను నన్ను దుర్నీతి నుండి విమోచించాలి, పాపము నుండి విమోచించాలి, దుష్ట ఆలోచన నుంచి, దుష్టాభిప్రాయం నుంచి విమోచించాలి. కాబట్టి మన కోసం సత్క్రియలందు ఆసక్తి గల తన ప్రజల కోసము పవిత్రపరుచుకున్నటకు, తన సొత్తుగా చేసుకున్నటకు తను తానే అప్పగించుకున్నాడు. ఈరోజు ఆయన ఎందుకు అప్పగించుకున్నాడు తెలుసా? నిన్ను నన్ను తన సొత్తుగా, నిన్ను నన్ను తన సంపదగా చేసుకోవటానికి అర్పించుకున్నాడు. ఈ రోజున శుద్ధి చేయబడదామా? ప్రభువా, నా ఆలోచనలు శుద్ధి చేయి, నా అభిప్రాయములు శుద్ధి చేయి. ఎన్నాళ్ళ వరకు ఈ ఆలోచనలు లేకుంటాయి? నీవు అర్పించుకున్నదే నన్ను శుద్ధి చేయటానికి కదా, నీ ప్రాణము పెట్టినదే నన్ను శుద్ధి చేయటానికి కదా, నీవు శుద్ధీకరణం చేసినదే మమ్మలను నీ కోసము ఏర్పాటు చేసుకున్నట్టు కదా, నన్ను శుద్ధి చేయవా అని అడుగుదామా? ఒక తగ్గింపు మనకు అవసరం, ఒక విధేయత మనకు అవసరం, ఒక పరిశోధన మనకు అవసరం. ఎట్టి వారమో ఎలాంటి వారమో వాక్యము దగ్గరకు వచ్చినప్పుడు మనకు అర్థమవుతుంది. నీ దుష్టాభిప్రాయములు ఇంకా ఏమైనా నిన్ను అపరిశుద్ధుడిగా, అపవిత్రుడిగా కొనసాగిస్తూ ఉంటే వాటిని విడిచిపెట్టేద్దాం.
తమ దృష్టిలో తామే శుద్ధులు. నిజమే కదా? ఈ రోజున అనేకుల అభిప్రాయం అదే. ఒకవేళ అనేకులలో నీవేమైనా ఉంటే నీ జీవితమును బాగు చేసుకో. ఆయన అర్పించుకుందే నీ కోసము, ఆయన ప్రాణము పెట్టిందే నీ కోసము. కారణము, నిన్ను శుద్ధీకరణం చేశాడు. తన ప్రాణము పెట్టి సిలువలో రక్తము కార్చి నిన్ను శుద్ధీకరణము చేశాడు. వినియోగించుకుందామా? ఇంకను కూడా తమ తరములో తాము శుద్ధులే అనుకుంటూ శుద్ధి చేయబడని వారున్నారు. అలాంటి స్థితి నుంచి దేవుడు మనల్ని తప్పించి మన పాపమును, మన అపవిత్రతను, మన మురికిని పోగొట్టి శుద్ధి చేయుటకు తన కృప మీకు నాకు అనుగ్రహించునుగాక. ఆమేన్.